Good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో అభ్యాసన సాంఘిక శాస్త్ర బోధన అభ్యాసన ఉపకరణాల నుంచి కొన్ని బిట్స్ చూద్దామండి. చాలా ఇంపార్టెంట్ ఇవి. సో సోషల్ మెథడ్ కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాము. ఫస్ట్ క్వశ్చన్ అండి, ఒకసారి కళ్ళతో చూసిన దానిని 100 సార్లు విన్న దానికంటే విలువ ఎక్కువ అని పేర్కొన్నది ఎవరు? Answer is Wesley. Joseph J Weber ప్రకారం చూడడం ద్వారా విద్యార్థులలో జరిగే అభ్యాసన శాతం ఎంత? ఈ చూడడాలు ఇవి వినడాలు ఇద్దరు చేశారు కదండి. జోసెఫ్ జే వెబర్ ఒకటి, కోబన్ అనేవాడు కూడా చేశాడు. సో దానికి దీనికి కూడా వేరు వేరేగా ఉన్నాయి, అవి వేరే ఉన్నాయి, ఇవి వేరే ఉన్నాయి. సో ఇదిగో జోసెఫ్ జే వెబర్ ప్రకారం చూడడం ద్వారా విద్యార్థులలో జరిగే అభ్యాసన శాతం ఎంత? Answer is 2. కోబన్లో 83 ఏమో ఉంటుంది. కోబన్లో కూడా చూడడం 83% ఏమో ఉంటుంది. ఒకసారి చూద్దాము, ఇందులో వస్తుంది కావచ్చు. జోసెఫ్ జే వెబర్ ప్రకారం వినడం ద్వారా విద్యార్థులలో జరిగే అభ్యాసన శాతం ఎంత? 25, 25. జోసెఫ్ జే వెబర్ ప్రకారం స్పర్శ ద్వారా విద్యార్థులలో జరిగే అభ్యాసన శాతం ఎంత? 17. సో ఇవి గుర్తుండాలి, ఆయన కొబనివి కూడా గుర్తుండాలండి. జోసెఫ్ జే వెబర్ ప్రకారం విద్యార్థులలో ఇతర జ్ఞానేంద్రియాల ద్వారా జరిగే అభ్యసన శాతం ఎంత? 15, 15. వెబర్ ప్రకారం విద్యార్థులలో రుచి వాసన ద్వారా జరిగే అభ్యసన శాతం ఎంత? 3%, 3%. బోధనోపకరణాల వల్ల విద్యార్థులలో కలిగే ప్రయోజనం ఏది? విద్యార్థులలో ప్రేరణ కలుగుతుంది, పాఠ్యాంశం పట్ల ఆసక్తి కలుగుతుంది, సరి అయిన భావనలు వైఖరులు పొందుతాయి. పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ. జ్ఞానం లభించే మాధ్యమాల ఆధారంగా బోధనోపకరణాలని ఎన్ని రకాలుగా వర్గీకరించారు? 3. ఆన్సర్ is 3. జ్ఞానం లభించే మాధ్యమాల ఆధారంగా వర్గీకరించబడిన బోధనోపకరణం ఏది? ఆన్సర్ is ఫోర్త్గా పైవన్నీ. దృశ్య ఉపకరణాలు, శ్రవణ ఉపకరణాలు, దృశ్య శ్రవణ ఉపకరణాలు. ఇందులో నుంచి ఖచ్చితంగా వస్తాయండి.
ఆన్సర్ is పైవన్నీ. కళ్ళతో చూడడం ద్వారా అభ్యసించడంలో తోడ్పడే ఉపకరణాలు ఏవి? ఇవి చాలాసార్లు వచ్చిందండి. కళ్ళతో చూడడం ద్వారా అభ్యసించడంలో తోడ్పడే ఉపకరణాలు దృశ్య ఉపకరణాలు. దృశ్య ఉపకరణముకు ఒక ఉదాహరణ ఏది? చార్టులు, ప్రదర్శన బల్లలు, త్రిమితీయ పరికరాలు, పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ. చెవులను ఉపయోగించి వినడం ద్వారా అభ్యసించడంలో సహకరించే ఉపకరణాలు ఏవి? శ్రవణ ఉపకరణాలు. ఎంత క్లారిటీగా ఎంత బాగున్నాయి చిన్న చిన్నగా ఆ క్వశ్చన్స్ అండి కదా. ప్లీజ్ కామెంట్ చేయండి, బాగున్నాయి ఆ క్వశ్చన్స్? నాకైతే బాగా అనిపిస్తున్నాయి, చిన్నగా మంచిగా అర్థమయ్యేటట్టు. శ్రవణ ఉపకరణమునకు ఒక ఉదాహరణ ఏది? ఆన్సర్ is 1 మరియు 2. రేడియో, టేప్ రికార్డర్. అంటే శ్రవణం అంటే వినడం, అర్థమవుతుందా? 1 మరియు 2. వినడం, చూడడం ద్వారా అభ్యసించడంలో తోడ్పడే ఉపకరణాలు ఏవి? దృశ్య శ్రవణ ఉపకరణాలు. వినడం, చూడడం 2 దృశ్య శ్రవణ ఉపకరణాలు. దృశ్య శ్రవణ ఉపకరణాలకు ఉదాహరణ ఏది? ఆన్సర్ is పైవన్నీ. అంటే నాటకాలు, చలనచిత్రాలు, టెలివిజన్. బోధనోపకరణాలను వాటి లక్షణాల ఆధారంగా ఎన్ని రకాలుగా వర్గీకరించబడినది? 16వది 3. బోధన ఉపకరణాలను వాటి లక్షణం ఆధారంగా వర్గీకరించబడిన బోధన ఉపకరణం ఏది? పైవన్నీ. ప్రక్షేపక సాధనాలు, అప్రక్షేపక సాధనాలు, కృత్య పరికరాలు. ప్రక్షేపక సాధనానికి ఉదాహరణ ఏది? ఈడ ప్రక్షేపణం అనేది తెలిసింది, మరి ప్రక్షేపణానికి ఉదాహరణ, ప్రక్షేపణం అంటే ఏంటిదో ఎల్లో వస్తుందో ఇప్పుడు తెలుస్తుంది. 18 1 ఫిల్ములు. స్థిర చిత్రాలు అనునవి ఏ రకపు బోధనోపకరణం? ప్రక్షేపక సాధనం. స్లైడులు, మైక్రోఫిల్ములు, టెలివిజన్, సినిమా అనునవి ఏ రకపు సాధనాలు? ప్రక్షేపక సాధనాలు. అప్రక్షేపక సాధనాలకు ఉదాహరణ ఏది? పైవన్నీ అట. నల్లబల్ల, కార్టూన్స్, గ్లోబు. ఆన్సర్ is పైవన్నీ. పొడవు వెడల్పు ఉన్న ఉపకరణాలను ఏమంటారు?
గ్రాఫిక్ సాధనాలు. గ్రాఫిక్ ఉపకరణంకు ఉదాహరణ ఏది? మ్యాప్, ఫోటోగ్రాఫ్స్, గ్రాఫ్స్, చిత్రాలు, కార్టూన్స్ అనేవి ఏ రకపు ఉపకరణాలు? గ్రాఫిక్స్ ఉపకరణాలు. పొడవు, వెడల్పుతో పాటు ఎత్తు లేదా లోతు కలిగి ఉన్న బోధనోపకరణాలని ఏమంటారు? త్రిపార్శ్వ బోధనా ఉపకరణాలు అంటారు. మూడు దిక్కులు అన్నట్టు, వెడల్పు, ఎత్తు, లోతు. త్రిపార్శ్వ బోధనోపకరణానికి ఉదాహరణ ఏది? పైవన్నీ. వస్తువులు, స్పెసిమెన్లు, డయోరమాలు. పైవన్నీ. తోలుబొమ్మలు ఏ రకపు బోధనోపకరణం? ఇది ఇంతకుముందు కూడా వచ్చిందండి. త్రిమితీయాలు. శ్రవణ సాధనంనకు ఉదాహరణ ఏది? పైవన్నీ. Radio, tape recorder, telephone. రాయడానికి లేదా ప్రదర్శించడానికి తోడ్పడే బల్లల్ని ఏమంటారు? ప్రదర్శన బల్లలు అంటారు. ప్రదర్శన బల్లలకు ఉదాహరణ ఏది? పైవన్నీ. Bulletin board, flannel board, magnetic board. Answer is పైవన్నీ. కృత్యాల ఆధారంగా అభ్యసనం జరగటంలో తోడ్పడే వాటిని ఏమంటారు? కృత్య పరికరాలు అంటారు. కృత్య పరికరాలకు ఉదాహరణ ఏది? పైవన్నీ. నాటకీకరణ, క్షేత్ర పర్యటనలు, ప్రదర్శనలు. పైవన్నీ అట. బోధనోపకరణాల సమర్థవంత వినియోగానికి ఉపయోగపడే మార్గదర్శక సూత్రం ఏది? పైవన్నీ. ఎంపిక సూత్రం, తయారీ సూత్రం, ప్రదర్శన సూత్రం. పైవన్నీ. బోధనోపకరణాల వల్ల కలిగే ప్రయోజనం ఏది? విద్యార్థులలో ప్రత్యక్ష. పైవన్నీ. విద్యార్థులలో ప్రత్యక్ష అనుభవాల్ని కలిగిస్తాయి, అభ్యసనంలో విసుగును పోగొడతాయి, వివిధ విషయాల పట్ల సరైన వైఖరులను కలిగిస్తాయి. వివిధ జ్ఞానేంద్రియాల ద్వారా జరిగే అభ్యసన అనుభవాల శాతంను విశదీకరించిన శాస్త్రవేత్త ఎవరు?
కోబెన్. విద్యావేత్త కోబెన్ పరిశీలన ప్రయోగ ఫలితాల ప్రకారంగా 83% అభ్యసనం ఏ జ్ఞానేంద్రియం ద్వారా జరుగుతుంది? కన్ను, చూడడం ద్వారా. చూడడం ద్వారా. కోబెన్ ఇక్కడ వచ్చింది చూడండి, కోబెన్. ఇంతకుముందు వచ్చింది ఏంటి? జోసెఫ్. ఇది 40% ఉంది కదా, చూడడం ద్వారా 40%ఏనా? ఒకసారి చూడండి, 40% ఉంది. ఇప్పుడు ఏనేది 80. కన్ను ఇక్కడ ఏమి ఇచ్చిండు? 83%, 83% ఇచ్చిండు కన్ను చూడడం ద్వారా. కోబెన్ యొక్క పరిశీలన ప్రయోగ ఫలితంగా వినడం ద్వారా విద్యార్థులలో జరిగే అభ్యసన శాతం ఎంత? 11%. వినడం ద్వారా, చెవుల ద్వారా 11%. చర్మం ద్వారా జరిగే అభ్యసన శాతం ఎంత? 1.5, 1.5, 1.5% చర్మం ద్వారా అంటే స్పర్శ ద్వారా కావచ్చు. విద్యార్థుల్లో నాలుక ద్వారా రుచి ద్వారా జరిగే అభ్యసన శాతం ఎంత? 1%. ఇది కూడా కోబెన్దే, 1%. వాసన చూడడం ద్వారా జరిగే అభ్యసన శాతం ఎంత? 1, 3.5. అభ్యాసకుడికి ఉపాధ్యాయుడు ప్రవేశపెట్టిన పరిసరాలకు మధ్య జరిగే పరస్పర ప్రతిచర్యను ఏమంటారు? ఆన్సర్ is అభ్యసన అనుభవాలు. లక్ష్య సాధన కోసం ఉపాధ్యాయుడు ఏర్పాటు చేసిన కృత్య సమూహాన్ని ఏమంటారు? అభ్యసన అనుభవాలు. ఇది కూడా అభ్యసన అనుభవాలు. ఈ క్రింది వానిలో అభ్యసన అనుభవాల వర్గీకరణ అంశం ఏది? పైవన్నీ. ప్రత్యక్ష అనుభవం, పరోక్ష అనుభవం, ప్రాతినిధ్య అనుభవం. అభ్యసన అనుభవాల లక్షణం ఏది? పైవన్నీ. విద్యార్థి మానసిక పరిపక్వతకు అనుగుణంగా ఉండటం, భవిష్యత్తు అధ్యయనానికి తోడ్పడడం, విద్యార్థి తరగతి స్వభావం పరిధికి అనుగుణంగా ఉండడం. అభ్యసన అనుభవాల లక్షణం కానిది, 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 కానిది. ఒకటవది ఆచరణకు అవకాశం ఇవ్వనిది. ఆన్సర్ is విద్యార్థి వినడం, చూడడం, రుచి చూడడం, తాకడం, వాసన చూడడం వల్ల కలిగే అనుభూతులు ఏవి?
ప్రత్యక్ష అనుభూతులు. అభ్యాసకుడు స్వయంగా కృత్యాలలో నిమగ్నుడై స్వయంగా నిర్వహించడం ద్వారా నేరుగా అనుభవాన్ని పొందుతాడు. దీన్ని ఏమంటారు? ప్రత్యక్ష అనుభవాలు. ఎడ్గర్ డేల్ అనుభవాల శంకులో ప్రత్యక్ష అనుభవాలు ఏ భాగంలో పొందుపరచబడినవి? ఈ అనుభవాల శంకులో ఖచ్చితంగా వస్తాయండి. క్రింది భాగంలో. విద్యార్థులలో ప్రత్యక్ష అనుభవాలు కలుగజేయు కార్యక్రమం ఏది? పైవన్నీ. సామాజిక సర్వేలు నిర్వహించడం, నమూనాలు తయారు చేయడం, నాటకీకరణ. పాఠశాల విద్యార్థులలో కర్మాగారాలను సందర్శించడానికి, నీటి సరఫరా ప్రాజెక్టులు సందర్శించడం మొదలగు కార్యక్రమాలు వేటిని ఉదాహరణలు చెప్పవచ్చును? వేటికి? ప్రత్యక్ష అనుభవాలకి. విద్యార్థి జీవితంలో స్వయంగా చేసి తెలుసుకోవడం వల్ల ఎక్కువ వికాసం, అలవాటు, సామర్థ్యాలు కలుగుతాయి. అలాగే భావాలను మాటల ద్వారా తెలుసుకోవడం కంటే అనుభవం ద్వారా తెలుసుకోవడం వల్లే ఎక్కువ ప్రయోజనం ఉంది అని పేర్కొన్న తత్వవేత్త ఎవరు? ఫ్రోబెల్. జీవితంలో స్వయంగా చేసి తెలుసుకోవడం వల్ల వికాసం, సామర్థ్యాలు కలుగుతాయని. స్వయంగా ఇది గుర్తుపెట్టుకోండి, ఫ్రోబెల్ స్వయంగా. ప్రత్యక్ష అనుభవాలు అందరి విద్యార్థులకు కల్పించలేకపోవుటకు గల కారణం ఏది? పైవన్నీ. అధిక ఖర్చు, సమయం వృధా మూలము కొన్ని ప్రమాద భరితం అయినవి, ప్రభుత్వ నిబంధనల వల్ల సాధ్యం కాదు. ఆన్సర్ is పైవన్నీ. మనం చూడని ప్రయోగం గురించి లేదా దాగిన విషయం గురించి వాటిని పరిశీలించిన వ్యక్తి చెప్పే మనకు లభించే అనుభవం ఏది? పరోక్ష అనుభవం. ప్రత్యక్ష అనుభవానికి బదులుగా అలాంటి అనుభవం గురించి వినడం, చదవడం, చర్చించడం ద్వారా పొందే అనుభవం ఏది? పరోక్ష అనుభవం. ఎడ్గర్ డేల్ తన అనుభవాలన్నింటినీ ఏ రూపంలో నిర్మించి వివరించాడు? ఒకటవది అనుభవ శంకు. అనుభవ శంకు ద్వారా తెలియపరచబడే అంశం ఏది? దృశ్య శ్రవణ ఉపకరణాల మధ్య సంబంధం. అనుభవ శంకులో అనుభవాలు క్రింద నుంచి పైకి వెళ్ళే కొలది ఏ విధంగా ఉంటాయి? మూర్త అనుభవాల నుంచి అమూర్త అనుభవాల వరకు. మూర్త అనుభవాల నుండి అమూర్త అనుభవాల వరకు. ఇది వచ్చిందండి చాలాసార్లు. అనుభవ శంకులో అన్నింటికంటే పైన ఉన్న అభ్యాసన అనుభవం ఏది?
శబ్ద సంకేతాలు. అనుభవ శంకు నందు క్రింది భాగంలో ఉన్న అభ్యసన అనుభవం ఏది? ప్రత్యక్ష అనుభవం. ఇది కూడా వచ్చిందండి ఇంతకుముందు. ఎడ్గర్ డేల్ అనుభవాల శంకులో పేర్కొనబడిన అభ్యసన అనుభవాలు ఎన్ని భాగాలుగా విభజించారు? 3 భాగాలుగా. ఎడ్గర్ డేల్ అనుభవాల శంకులో కృత్యాలకు సంబంధించిన అంశం ఏది? పైవన్నీ. ప్రత్యక్ష అనుభవాలు, సవరించబడిన అనుభవాలు, నాటకాలలో పాల్గొనడం. ఎడ్గర్ డేల్ అనుభవాల శంకులో పరిశీలన ద్వారా అభ్యసన అనుభవం కల్పించే అంశం ఏది? పైవన్నీ. ప్రదర్శనలు, క్షేత్ర పర్యటనలు, ప్రదర్శితాలు. ఈ క్రింది వాటిలో ఏకమితీయ ఉపకరణం ఏది? పైవన్నీ. ఏదండి ఇప్పుడు మనం చూసేది ఇది కదా, 87. పైవన్నీ. రికార్డింగ్, రేడియో, నిశ్చల చిత్రాలు. చిహ్న అనుభవం ఏది? 1 మరియు 2. దృశ్య సంకేతాలు, శబ్ద సంకేతాలు. చిత్ర అనుభవంకాల అంశం ఏది? పైవన్నీ. ప్రదర్శితాలు, చలనచిత్రాలు, నిశ్చల చిత్రాలు. కోబన్ తన పరిశీలన ప్రయోగశాల ఫలితాలను నిర్వహించిన సంవత్సరం ఏది? 1968. 1968. సంఖ్యాత్మక వివరణను దృశ్య రూపంలో చూపే పద్ధతి ఏది? గ్రాఫ్. నమూనాలు అనేవి త్రిమితీయాలు. నమూనాలు త్రిమితీయాలు. త్రిమితీయాలు కలిగి ఉండే కొలత ఏది? పైవన్నీ. పొడవు, వెడల్పు, లోతు. 3 దిక్కులు ఉండేవి. భూమి ఉపరితలంను మెత్తంగాని కొంత భాగంగా కానీ మొత్తంగా కానీ భూమి ఉపరితలంను మొత్తం కానీ కొంత భాగం కానీ తగ్గింపు కొలతలతో చూపించే రేఖీయ సాధనం ఏది? పటం. ఆన్సర్ is పటం. భూ ఉపరితలానికి గల ప్రతీక ఏది? మ్యాప్. ప్రజ్ఞాపూర్వకంగా ఏ చర్చలోనైనా పాల్గొనాలంటే దానికి ప్రపంచ పట జ్ఞానము అవసరం అని పేర్కొన్నది.
Answer is Rudyard Kipling. ప్రతి సంఘటన లేదా పరిస్థితి ఏదో ఒక స్థలంతో ముడిపడి దాని భౌగోళిక కూర్పు ప్రకారం రూపొందే ఒక పరిణామం అని పేర్కొన్న వారెవరు? Fraser West. Fraser West. పటమును ఉపయోగించే సందర్భం ఏది? పైవన్నీ. ఒక ప్రదేశం ఉనికిని తెలుసుకోవడానికి, రెండు ప్రదేశాల మధ్య దూరం తెలపడానికి, ఒక ప్రదేశం ఆకారం తెలుసుకోవడానికి. ప్రకృతి సహజమైన వనరులు, స్వాభావిక మండలాలు గురించి తెలుసుకోవడానికి ఏ బోధనోపకరణం అత్యంత ఆవశ్యకం? Map. Answer is map. పటాలలో గల ముఖ్యమైన రకం ఏది? 1 మరియు 2. చదును పటం, త్రిపార్శ్వ పటం. ఏదైనా ప్రదేశాన్ని ఎత్తు పల్లాలు లేకుండా పరిచినట్లుగా గీచి ఉపయోగించే పటం ఏది? గ్లోబ్. ఈ క్రింది వానిలో చదును పటం ఫ్లాట్ మ్యాప్కు చెందిన రకం ఏది? పైవన్నీ. పైవన్నీ. భౌతిక పటం, రాజకీయ పటం, ప్రత్యేక ప్రయోజన పటం. అడవులు, పర్వతాలు, లోయలు, నదులు, మైదానాలు, ఎడారులు, డెల్టాలు మొదలగు భౌతిక అంశాలు చూపడానికి ఉపయోగించే పటాలు ఏవి? రెండవది భౌతిక పటం. ఖండాలు, దేశాలు, రాష్ట్రాలు, రాజధానులు, పట్టణములు వాటి ఉనికిని, సరిహద్దులను చూపడానికి ఉపయోగించే పటం ఏది? రాజకీయ పటం. ఏ పటం ద్వారా జనాభా విస్తరణ, వర్షపాతం, చారిత్రకాభివృద్ధి, శీతోష్ణ స్థితి, వృక్ష సంపద మొదలగునవి చూపుతారు? ప్రత్యక్ష ప్రయోజన పటం. ఈ క్రింది వాటిలో చదును పటం కానిది ఏది? త్రిపార్శ్వ పటం. ఆరు. Yes, correct. ఒక ప్రాంతం యొక్క ఎత్తు పల్లాలను, నదులను, సరస్సులను, పర్వతాలను, లోయలను స్పష్టంగా కనబడేటట్లుగా ప్రత్యేక పద్ధతులలో ఉనికినట్లు, ఉబికినట్లు, గుంటలుగా ఉన్నట్లు చూపే పటం ఏది? త్రిపార్శ్వ పటం. ఈ క్రింది వాటిలో ఏ పటమును రిలీఫ్ పటం అని కూడా అంటారు?
రెండవది త్రిపార్శ్వ పటం. రిలీఫ్ పటాలను వేటితో రూపొందిస్తారు? పైవన్నీ. ప్లాస్టర్ ఆఫ్ పారిస్, మట్టితో, కొయ్యతో. పైవన్నీ అట. రిలీఫ్ పటాలు. విద్యార్థులు గీచిన పటమును ఏమంటారు? స్కెచ్ పటం అంటారు. భారతదేశ పరిశోధన సంస్థ రూపొందించే పటాలను ఏమంటారు? సర్వే పటం అంటారు. భారతదేశ పరిశోధన సర్వే అంటారు. పటంలో సమాచారంను ఏ రూపంలో చూపబడతాయి? 1 మరియు 2 రంగులు, గుర్తులు. పటంలో పర్వతాలు, కొండలు, భూముల ఎత్తులను ప్రత్యేకంగా చూపడానికి ఏ రంగును వాడతారు? జగురు. పటంలో వ్యవసాయ మైదానాలను చూపడానికి ప్రత్యేకంగా వాడబడే రంగు ఏది? ఆకుపచ్చ. వ్యవసాయ మైదానాలను చూపడానికి ఆకుపచ్చ. వ్యవసాయం ఆకుపచ్చగా ఉంటుంది కాబట్టి వ్యవసాయ అని గుర్తుపెట్టుకోండి. పటంలో నిస్సార భూములను చూపటానికి వాడే రంగు ఏది? పసుపు. సముద్రాలు, నదులు, కాల్వలు, సరస్సులను చూపడానికి పటంలో వాడబడే రంగు ఏది? నీలం. సముద్రాలు, నదులు, కాలువలు నీలం, వాటర్ కాబట్టి. నదుల ముఖద్వారాన్ని తెలపడానికి పటంలో వాడే రంగు ఏది? లేత నీలం. లేత నీలం. నదుల వేగమైన విశాలమైన నది ప్రవాహాన్ని సూచించడానికి వాడబడే రంగు ఏది? దళసరి నీలం అట. దళసరి నీలం. పటం వల్ల కలిగే ప్రయోజనం ఏది? నాలుగోది అన్ని అట. పట నైపుణ్య అంశం ఏది? పైవన్నీ. పటాన్ని చదవటం, పటాన్ని గీయటం, పటంలో గుర్తించటం. విద్యార్థులు తమకు లభ్యం అయిన పటాన్ని నిలువుగా రెండు సగాలుగా మడతపెట్టి మరలా మరొకసారి మడతపెట్టి చతురస్రాలుగా ఏర్పరిచి వాటి నిష్పత్తిని అనుసరించి పటంని గీచే పద్ధతి ఏది? ఆన్సర్ is నైష్పత్తిక చతురస్రాల పద్ధతి.
పాఠశాలలో ప్రొజెక్టర్ సహాయంతో అవసరం అయిన పరిమాణంలో పటంను ప్రక్షేపించే పద్ధతిని ఏమంటారు? ప్రక్షేపణ పద్ధతి అంటారు. పటాన్ని ఉపయోగించడంలో తీసుకోవాల్సిన జాగ్రత్త ఏది? పైవన్నీ. విద్యార్థులకు కొన్ని భావాలను, యథార్థములను ప్రదర్శించడానికి ఉపయోగించే బోధనోపకరణం ఏది? చార్ట్. చార్ట్. ఒక దేశంలో జరిగిన సంఘటనలను, అభివృద్ధిని కాలానుగుణంగా నివేదించి చూపించే చార్టు ఏది? కాలక్రమానుసార చట్టం. సమాచారాన్ని పట్టిక రూపంలో ఇవ్వడాన్ని తెలియజేసే చార్టు ఏది? పట్టిక చార్టు. ఉత్పత్తిలో పెరుగుదల, తగ్గుదల, ఎగుమతి, దిగుమతులను పట్టిక రూపంలో తెలియజేసే చార్టు ఏది? Table chart. ఎక్కువ సమాచారాన్ని కాలమ్స్లో వివరించి యథార్థాలను తెలపడానికి ఉపయోగించే చార్టు ఏది? వర్గీకరణ చార్టు. చరిత్ర, సంస్కృతి సంఘటనలను గురించి వివరించే చార్టు ఏది? వివరణ చార్టు. ఒక వంశంలో రక్త సంబంధికుల వివరాలకు తెలియజేయడానికి వివరించే చార్టు ఏది? వంశవృక్ష చార్టు. ఒక సామ్రాజ్యం లేదా రాజవంశం అభివృద్ధిని చూపించే చార్టు ఏది? వంశవృక్ష చార్టు. వంశవృక్ష చార్టు. సంఖ్యాత్మక వివరణను దృశ్య రూపంలో చూపే పద్ధతి ఏది? గ్రాఫ్. Answer is graph. గణాంకాలను, సంఖ్యలను, వాటి మధ్య సంబంధాలను చుక్కల ద్వారా లేదా గీతల ద్వారా లేదా చిత్రాల ద్వారా దృశ్య రూపంలో చూపే బోధనోపకరణం ఏది? గ్రాఫ్. ఏదైనా సంఖ్య వివరాలను స్తంభాకారంలో తెలియపరిచే గ్రాఫ్ ఏది? స్తూపరేఖ పటాలు.